ఫ్రెండ్స్, ఈ వ్యక్తి తన కోడల్ని హగ్ చేసుకుని నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఆమె తాగే కూల్ డ్రింక్ గ్లాసులో విషాన్ని కలుపుతాడు. ఈ వ్యక్తి గ్లాసులో విషాన్ని కలపడం ఆ వ్యక్తి చూస్తాడు. ఈమె మామగారు ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది, నేను 7 నెలలు కడుపుతో ఉన్నాను అని చెబుతుంది. అందుకితను నేను తాతయ్య కాబోతున్నాను, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని చెబుతాడు. ఇతను డ్రైవర్ ని చూసి నువ్వు అక్కడ నిలబడి ఏం చూస్తున్నావు అని అడుగుతాడు. ఇతను సార్ ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తారా అని అడుగుతాడు. ఇతను లోపలికి వెళ్లి నీళ్లు తాగి వెళ్ళు అని చెబుతాడు. ఇతను సరే అని చెప్పి నీళ్ళ గ్లాసుని తీసుకుని బయటికి వచ్చి సార్ మీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ అతని మీద నీళ్ళని పోస్తాడు. ఇతను కోపంగా ఈడియట్, నీకు కళ్ళు కనిపించలేదా, నా మీద నీళ్లు పోస్తావా అని గట్టిగా అరుస్తాడు. అందుకీమె మామగారు మీరు కోపడకుండా రూమ్ లోకి వెళ్లి బట్టలని మార్చుకోండి అని చెబుతుంది. ఇతను సరే అని చెప్పి బెడ్రూమ్ లోకి వెళ్తాడు. అతను వెళ్ళిన వెంటనే ఈ వ్యక్తి మేడం మీరు ఆ కూల్ డ్రింక్ తాగకండి అని చెబుతాడు. ఈమె ఎందుకు తాగొద్దు అని అడుగుతుంది. ఇతను మీ మామగారు ఆ కూల్ డ్రింక్ లో విషాన్ని కలిపారు అని చెబుతాడు. ఈమె పైకి లేచి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. నేను చెప్పేది నిజం మేడం, ఒకసారి ఈ వీడియో చూడండి అని చెప్పి ఆమెకు విషం కలిపిన వీడియోని చూపిస్తాడు. ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు నిజంగానే కొంచెం సహాయం అవసరం ఉంది. మీకు ఇష్టం ఉంటే ఈ QR కోడ్ని స్కాన్ చేసి ఒక 5 రూపాయలు సపోర్ట్ చేయండి. మీ యొక్క చిన్న సహాయమే నాకు పెద్ద బలంలా మారుతుంది.